ఉన్నతాధికారులకు సమాచారం ఎలా?
అలాంటి ఏమి ఇష్యూస్ రావండి. ఇన్ కేస్ మేము అదే ఫ్లయింగ్ స్క్వాడ్స్ కానివ్వండి, మేము వెళ్తూ ఉంటాం కాబట్టి ఆ ప్రాబ్లం అయితే రాదు. లాస్ట్ ఇయర్ కూడా మనం ఇట్లనే కండక్ట్ చేసాము, ఆ ఇష్యూనే ఎక్కడ కూడా రాదు. బిఫోరే మనం అన్ని అరేంజ్మెంట్స్ చేసి పెట్టుకుంటున్నాం కాబట్టి ఎటువంటి ఇష్యూని కూడా రాదు. అది
మేడం, జ్వరం చికిత్స అందించడానికి ఆన్ స్పాట్లో ఎవరైనా అంటే ఉంటారా?
మనకి ఏఎన్ఎంస్ ఉంటారు కదండి, వాళ్ళు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, వాళ్ళకి కావాల్సినటువంటి మినిమం బేసిక్ ట్యాబ్లెట్స్ కానీ మెడిసిన్స్ అనమాట, పారాసిటమాల్ కానివ్వండి, మెట్రాన్జల్ ట్యాబ్లెట్లు కానివ్వండి, ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానివ్వండి, ఏమైనా చిన్న చిన్న అయోడిన్ కానివ్వండి, కాటన్, ఇవంతా కూడా ప్రైమరీ కిట్ ఏదైతే ఉందో అదన్నీ పెట్టుకొని ఏఎన్ఎంస్ తప్పనిసరిగా. మరి మొన్న కోఆర్డినేషన్ మీటింగ్ కూడా మన జిల్లాలోన గత నెల 12వ తేదీన మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు, అలాగే జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి.
మేడం గారు, పరీక్షా కేంద్రాల వద్ద పోలీసు సిబ్బంది సంఖ్య పరిమితంగా ఉంటుంది.
అది
సచివాలయం పోలీసుల సేవలు ఎందుకు వినియోగించుకోవట్లేదు?
లాస్ట్ ఇయర్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారండి.
ఈ సంవత్సరం రావట్లేదు, ఇంటర్ ఎగ్జామ్స్ అయితే రావట్లేదు మేడం. డ్యూటీ వేయలేదు.
అంటే వాళ్ళు మరి మనకి లాస్ట్ ఇయర్ అయితే వాళ్ళందరూ కూడా మహిళా పోలీసులు కూడా రిపోర్ట్ చేయడం జరిగిందండి. సార్ కూడా, కలెక్టర్ గారు కూడా మొన్న ఇన్స్ట్రక్షన్స్ ఇష్యూ చేశారు.
వాళ్ళ సేవలు కూడా తీసుకుంటే బాగుంటుంది. ట్రాఫిక్ జామ్ అట్లా అవుతుంది.
అదే తీసుకుంటున్నారండి, తప్పనిసరిగా తీసుకుంటాం, అందులో ఇబ్బంది ఏం లేదు.
మేడం గారు, డేటు ఎప్పటి నుంచి ఎప్పుడు, సమయం అది ఎప్పుడు ఉంటారు పరీక్షా సమయం?
అందుకే మనకి డేట్ 18వ తేదీ నుంచి 30వ తేదీ వరకు అండి. మనకి పరీక్షా సమయము 9:30 నుంచి 12:45 వరకు జరుగుతుందండి.
అంటే రెగ్యులర్ ఎంతమంది ఉంటారు?
రెగ్యులర్ వాళ్ళు మనకి 28,367 మంది అండి రెగ్యులర్ స్టూడెంట్స్.
మేడం, ఇందులో ప్రభుత్వ పాఠశాలలు ఎన్ని ఇచ్చారు సెంటర్లు నార్మల్గా?
ప్రభుత్వ పాఠశాలలో 38 జడ్పీలు ఉన్నాయండి. అలాగే మున్సిపల్ 19 ఉన్నాయి. అలాగే 70 ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే 2 ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకి సంబంధించి ఇవి సోషల్ వెల్ఫేర్ కూడా 2 ఉన్నాయి, రెసిడెన్షియల్. టోటల్గా మన దగ్గర 441 స్కూల్స్ నుంచి పిల్లలు ఈ 10th క్లాస్కి అపీర్ అవుతున్నారండి, ఆల్ మేనేజ్మెంట్స్.
Okay madam.